హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి aalu parota అండి. ఈ aalu parota మార్నింగ్ టిఫిన్లోకి కానీ నైట్ డిన్నర్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ aalu parota ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకొని పిండి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మంచిగా ముద్దలా కలుపుకోవాలండి. చపాతీకి కలిపినట్టే కలుపుకోవాలండి. తర్వాత ఇలా రెండు పొటాటోస్ తీసుకొని అవి మెత్తగా ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా తురుముకోవాలి. చూడండి, ఇలా సన్న పీసెస్గా తురుముకుంటే ఆలు అన్నది తొందరగా మనకి స్మాష్ అవుతుందండి. అందుకే ఇలా పీసెస్గా తురుముకుంటున్నాను. ఇలా రెండు పొటాటోస్ అయితే తురుముకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా తురుముకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, వాటిని అయితే ఇందులో వేసేసుకోవాలి ఆయిల్లో. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. ఇవి ఆయిల్లో కొంచెం వేగాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే రెండు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి పీసులు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక ఫైవ్ మినిట్స్ తర్వాత మన మనం ముందుగా తురుముకొని పెట్టుకున్న ఆలు వేసుకోవాలండి. ఆలు తురుము అయితే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఆనియన్స్ అంతా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకోవాలండి. ఇది ధనియా పౌడర్, తర్వాత అలాగే ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే మన రుచికి తగినట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇవన్నీ కలిసే వరకు, మసాలాలు మొత్తం ఆలుతో కలిసే వరకు కలుపుకోవాలండి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఆలు చూడండి, మొత్తం పీసెస్ కాకుండా మెత్తగా అయిపోయింది. ఇలా అయ్యే వరకు బాగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, అది మరి ఒక్కసారి కలిసే వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక వీటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా చిన్న చపాతీగా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న ఆలు ఉంది కదండి, అది కొంచెం చల్లారాక ఇందులో పెట్టుకొని ఇలా స్టఫ్ చేసుకోవాలి. మనం ఎలా ఎలా అంటే మనం భక్షాలు చేస్తాం కదా, మనం పూర్ణం ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకొని ఇది ఇలా అన్నీ ఇలానే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా చపాతీ లాగా చేసుకొని అందులో ఆలు స్టఫ్ అయితే పెట్టేసుకొని క్లోజ్ చేసేయాలి. ఇక్కడ చూడండి, నేనైతే చపాతీ చేస్తున్నాను. ఇలా పిండి వేసుకోవాలండి, ఆయిల్తో అయితే చేయొద్దు. ఇలా పిండి వేసుకొని మెల్లగా రోల్ చేయాలి. ఆ చపాతి మనం ముందుగా స్టఫింగ్ చేసుకున్నాం కదా, ఆ చపాతీని మెల్లగా ఇలా రోల్ చేసుకుంటూ చేయాలి. మరి గట్టిగా ఒత్తకూడదండి. ఇట్లా పై పైకి మెల్లమెల్లగా అనే అనేయాలి. చూడండి, ఇలా సన్నగా చేసేయాలి. ఇలా సన్నగా చేసుకొని చుట్టూ సన్నగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేనైతే పెనం ఆల్రెడీ పెట్టేసుకున్నా. పెనం వేడయ్యాక మనం చేసుకున్న ఆలు పరోటాని పెనం పైన అయితే వేసుకోవాలి. పెనం పైన వేసుకున్నాక ఒక సైడు కొంచెం ఇలా కాలాక తిప్పుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ముందుగా అయితే ఆయిల్ వేసుకోకూడదు. ఇలా వేసుకొని మళ్ళీ రెండో సైడ్ వేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా అన్నీను ఇలా కాల్చుకోవాలండి. చూడండి ఎంత బాగా కాలిందో. అన్నీ పరోటాస్ అయితే ఇలా కాల్చుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా పరోటా అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఇది ఇందులోకి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. తర్వాత నేనైతే ఇలా అన్నీ చేసుకున్నాను. ఇదైతే కొంచెం స్పీడ్లో పెట్టాను చూడండి. ఇలా అన్ని పరోటాలు కూడా పిండి వేసుకొని మెల్లగా రోల్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఇలా సన్నగా చేసుకోవాలండి. మరీ సన్నగా అయితే చేయొద్దు, మీడియం సైజులో చేసే చేసుకొని కాల్చాలండి. చూసారా చూసారు కదా, ఇలా సైడ్లో కూడా మొత్తం వచ్చే వరకు బాగా కాల్చుకోవాలి. ఇక్కడ రెండవది కూడా కాల్చుకుంటున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే పరోటా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి.